Welcome to Yudhisthira వార్త. గత పదేళ్ల కాలంగా రాష్ట్ర ప్రభుత్వంతో అంటకాగిన అధికారుల భవిష్యత్తు ఏం కాబోతోంది? పదేళ్లుగా వెళ్ళిన మాజీ మంత్రుల జీవితాల్లో ఏ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ముఖ్యంగా కేసీఆర్ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? వీళ్ళందరినీ భయపెడుతున్న అంశం ఒక్కటంటే ఒక్కటే. అవును, అదే ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి డైరీ.
అవును, రేవంత్ రెడ్డి డైరీలో అందరి జాతకాలు రాసి ఉన్నాయా? తనను విచక్షణారహితంగా ఈడ్చుకెళ్లిన పోలీసుల నుండి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించిన అందరి అధికారుల జాబితా తన డైరీలో రాసుకుంటున్నానని, ఎవరినీ వదిలిపెట్టనని చెప్పడమే కాదు, ఇప్పుడు చేసి చూపిస్తున్నాడు కూడా. అధికారులంటే ఒక చోట కాకపోయినా మరొక చోట ఉద్యోగం చేసుకుంటారు. మరి విర్రవీగిన రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి? ఎంత అరాచకాలు చేసినా ప్రజలకు తెలియకుండా జాగ్రత్త పడిన వారు ఇప్పుడు అదే ప్రజాక్షేత్రంలో పరువు పోగొట్టుకుంటారా?
చిన్న చిన్న సంకేతాలు కూడా పంపడం స్టార్ట్ చేశారు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సిద్దిపేట లాంటి నియోజకవర్గంలో చిన్న చిన్న సమస్యలు కూడా దినపత్రికల్లో రావడం గగనం ఒకప్పుడు. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు కదా.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల జారీకి మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు అనుచరుడు డబ్బులు డిమాండ్ చేశాడని, రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడంటూ బిగ్ టీవీలో కథనం రావడం సంచలనంగా మారింది. సమయం రావాలి, రాసేవాళ్ళు ఉండాలే గాని సిద్దిపేటలో రంగుల ప్రపంచం వెనుక చీకటి కోణాలు చాలానే ఉన్నాయంటున్నారు స్థానికులు.
బిగ్ టీవీ కథనంతో పాటు తాజాగా మరో కథనం జిల్లాలో సంచలనం రేపుతోంది. గతంలో ఉమ్మడి మెదక్ జిల్లాకు జాయింట్ కలెక్టర్గా పనిచేసిన ప్రస్తుత జిల్లా కలెక్టర్ శరత్ ఎమ్మెల్యే హరీష్ రావుకు బినామీగా వ్యవహరించారనే ప్రచారం జోరుగా నడుస్తోంది.
గ్రేటర్ హైదరాబాద్కు సమీపంలో ఉన్న సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ భూములను బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొల్లగొట్టారనే అభియోగాలు ఉండటంతో సీఎం రేవంత్ రెడ్డి డైరీలో సంగారెడ్డి కలెక్టర్ శరత్ పేరు చేర్చారని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. తన బాధ్యతను విస్మరించారని మాజీ మంత్రి హరీష్ రావు బినామీగా ప్రచారం అనేది అనేక అనుమానాలకు దారితీస్తోంది. సిద్దిపేటలో అక్రమంగా భూములు కట్టబెట్టారనే వాదన బలంగా వినిపిస్తోంది.
సిద్దిపేటలో మొదలైన ఈ చిచ్చు సిరిసిల్ల వయా గజ్వెల్ మీదుగా నిజామాబాద్ వరకు పాకుతుందా ఏమో, కాలమే సమాధానం చెప్తుంది. వేచి చూడాల్సిందే. స్టేట్యూన్. సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.